వీరిని ముందుగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పాదయాత్రకి విచ్చేసినటువంటి బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు, సలాములు. అదేవిధంగా మీడియా మిత్రులకు, పాత్రికేయులకు నమస్కారం, సలాములు. మన యొక్క భారత జాతిలో ముఖ్యంగా తెలంగాణ బీసీ జాతికి పితామహుడు ఎవరంటే మన యొక్క పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ అని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఆయన వారసులుగా మనం ఈ పాదయాత్రను చేపట్టాము. ఈ పాదయాత్రలో ముఖ్యంగా ఇద్దరు ప్రముఖుల్ని నేను ప్రస్తావించవలసిన అవసరం ఉంది. ఒకటి చిరంజీవి తెలంగాణ ముద్దుబిడ్డ సోదరులు నరేంద్ర గౌడ్ గారు, అదే ఓకే అదేవిధంగా సోదరులు సిద్ధేశ్వర్ గారు,
ముగ్గురు సార్, ముగ్గురు. నరేందర్ గారు, ఆయన
సాయినాథ్ గారికి, సాయి నరేందర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక జాతి బాగుపడాలంటే కొందరు త్యాగం చేయక తప్పుడు. ఆనాడు మనం భారతదేశంలో చరిత్రగాంచినటువంటి మహాభారతం చూసుకున్నట్లయితే మహాభారతంలో ముఖ్యులు ఐదుగురే ఉన్నారు. అదేవిధంగా మన యొక్క ఈ భారతం యొక్క ఈ తెలంగాణ భారతంలో ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. ఈ ముగ్గురు ప్రముఖులకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా భారతదేశంలో బీసీలంటే దేశ మూలవాసులు, మనం ద్రావిడ మూలవాసులం, ద్రవిడ వంశ బిడ్డలం మనం. అదేవిధంగా ఇప్పుడు మనల్ని పాలించేటువంటి వర్గంలో ఎక్కువ ఆర్యవర్గం ఉంది. ఆర్యులు అనేవాళ్ళు భారతదేశస్తులు కారు, భారతదేశ మూలవాసులు కారు. అందువల్ల మన భారతదేశంలో రాబోయే తరంలో భారతదేశ బిడ్డలుగా, మూలవాసులుగా బీసీలు పరిపాలన జరగాలి. ప్రధానమంత్రి బీసీ అవ్వాలి, ముఖ్యమంత్రి బీసీ అవ్వాలి. అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ సివిల్ సర్వీస్లో ఈ రోజున రూల్స్ని తయారు చేసేటువంటి వర్గం ఏదన్నా ఉండదంటే కేవలం ఒకటి రెండు వర్గాలు మాత్రమే ఉన్నాయి. ఆ వర్గం ఎవరంటే ఒకటి బ్రాహ్మణ వర్గం, రెండోది వైశ్యులు, తర్వాత మన క్షత్రియులు. అందువల్ల మనము భారతదేశం లెక్కల జనాభా ప్రకారం చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై ఐదు నుండి ఎనభై ఎనిమిది శాతము మూలవాసులు బీసీలు, బహుజన బిడ్డలు. బహుజనులు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, వీళ్ళందరూ కలిస్తేనే సుమారుగా ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం. కేవలం ఈ రోజున మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా కూడా బీసీ జాతికి చెందినటువంటి దామాషా ప్రకారం ఎవరు కూడా ఐఏఎస్లో లేరు, ఐపీఎస్లో లేరు.
అదేవిధంగా ఈ యొక్క మూల సూత్రాలను తయారు చేసేటువంటి ఐఏఎస్ ఆఫీసర్లో ఎనభై ఏడు పర్సెంట్ బ్రాహ్మణులే ఉన్నారు. మరి మన బీసీలు ఏమైనట్లు, ఎక్కడ పోయినట్లు? ఓట్లన్నీ మనవే, సీట్లన్నీ వాళ్ళవిగా ఈరోజు నడుస్తుంది. కాబట్టి మేమేం కోరుతున్నామంటే భారతదేశంలో బీసీలు లేకుండా భారతదేశం లేదు. భారతదేశంలో ఈవెన్ విశ్వంలో కూడా వనిత లేకుండా, వనిత అంటే స్త్రీలు, స్త్రీలు లేకుండా విశ్వం లేదు. అటువంటి విశ్వాన్ని శాసించే శక్తి మన స్త్రీ జాతికి ఉంది. అటువంటి స్త్రీ జాతి యువకులు అందరూ కూడా ముందుకు రావాలి. ఈ యొక్క పాదయాత్రను జయప్రదం చేయాలి. ఢిల్లీ పెద్దల వరకు కూడా ఈ యొక్క మన వాయిస్, మన యొక్క ఆవేదన, మన కోరిక అక్కడ దాకా వెళ్ళాలి. అదేవిధంగా సోదరులారా, నా గురించి ఒక్క విషయం చెబుతాను. నా వయసు సుమారుగా ఇప్పుడు ఎనభై సంవత్సరాల దగ్గర వస్తున్నాం. కానీ భగవంతుడు అనేది ఇంట్లో కూర్చుంటే స్వర్గం ఉండదు, జాతి కోసం పనిచేస్తేనే మీకు స్వర్గం ఉంటుంది. అటువంటి జాతి కోసం పనిచేయండి అని మాకు ఇప్పుడు కూడా ఓపిక ఇచ్చాడు దేవుడు. మేము ఏం కోరుతున్నామంటే ఇటువంటి ఉద్యమాలు చాలా నేను చేశాను, అన్ని కుల సంఘాల్లో కలిసి పనిచేస్తున్నాను. మాది ముఖ్యంగా చెప్పాలంటే మాది బీసీ కులస్తులమే, మేము దూదేకుల మతరీత్యా ముస్లిమ్స్ అయినా కూడా భారతదేశంలో బీసీలంతా ఒకటే, బహుజన బిడ్డలంతా ఒకటే అనే ఒక ఏకైక నినాదంతో అన్ని వర్గాలకి ఉపయోగపడేటువంటి పనులు చేస్తున్నాం. అదేవిధంగా మీకు ఇంకొక విషయం నేను చెప్పతాను. ఏంటంటే ఈ రోజున గుండె జబ్బులు, వికలాంగులు, వయోవృద్ధులు, అదేవిధంగా విడోస్ అంటే భర్త చనిపోయినటువంటి స్త్రీలకి లక్షల మంది పెన్షన్ పొందుతున్నారంటే ఆ అటువంటి ఉద్యమాల్లో భగవంతుడు నన్ను కూడా భాగస్వామ్యం చేసే అదృష్టాన్ని నాకు కలుగజేశాడు. అందువల్ల ఈ రోజున ఎంతోమంది లక్షల మంది పెన్షన్ పొందుతున్నారు. అదే మాకు దీవెనగా భావిస్తాం. మాకు.